Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో శరవణ భవన్ హోటల్ స్టైల్లో వెజిటేబుల్ కుర్మా తయారు చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. చపాతీకి, దోశకి, ఇడ్లీకి, ఇడియప్పానికి, పుట్టుకు కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే తమిళనాడులో పుట్టు, ఇడియప్పం ఖచ్చితంగా ఉంటుంది కదా, దానికి ఈ కుర్మా అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి ఈ వెజిటేబుల్ కుర్మా తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇదైతే నేను కుక్కర్లో చేయబోతున్నాను. దానికోసం కుక్కర్ పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను, గరం మసాలా దినుసులు వేస్తున్నానండి. వేసిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను, కొంచెంగా పచ్చిమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది కూడా బాగా వేపాలండి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా ఉప్పు, పసుపు కూడా వేసాను. ఉప్పు నేను ఎప్పుడు 2 సార్లు వేస్తాను, చూసి వేసుకోండి మీరు వేసేటప్పుడు. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసాను, కొంచెంగా జీలకర్ర పొడి కూడా వేసాను. వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను వెజిటేబుల్స్ వేస్తున్నానండి. ఈ రోజు నేను ఈ కుర్మా కోసం క్యారెట్ ఒక 100 గ్రాములు, బీన్స్ ఒక 100 గ్రాములు, బంగాళదుంపలు ఒక 100 గ్రాములు ఉపయోగిస్తున్నాను. తర్వాత ఒక 100 గ్రాములకి టమాటో కూడా వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, బఠానీ కూడా వేసుకోవచ్చు. అప్పుడు లేవు కాబట్టి నేనైతే వేయలేదు. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలా అంతా వెజిటేబుల్స్ పట్టేలాగా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లో అయితే ఒక పేస్ట్ తయారు చేసి వేయాలండి. ఆ పేస్ట్ ఏంటంటే పచ్చిమిర్చి, కొబ్బరి, కొంచెంగా జీడిపప్పు, సోంపు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ తగిన నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి దీంట్లో వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత వాటర్ వచ్చేసి ఎంతకు సరిపోతుందో అంత అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. మనం కొబ్బరిలో ఈ జీడిపప్పు వేసి పేస్ట్ చేసాం కాబట్టి వేపేటప్పుడే చిక్కగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అడుగును అంటుకునే అవకాశం ఉంటుంది. అలా అంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పేసి బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో సరిపడే నీళ్ళు అయితే వేసేసానండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను, మా ఇంట్లో కొంచెం పలచగా తింటారు కాబట్టి. మూత పెట్టి నేను ఒక 2 విజిల్స్ అయితే వేయించానండి. నేనైతే ఇండస్ వ్యాలీ వారు ఇచ్చిన కుక్కర్ ఉపయోగిస్తున్నాను అనమాట. ఇదైతే ఒక విజిల్లోనే కూరగాయ ముక్కలన్నీ చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇండస్ వ్యాలీలో మీకు ఈ కుక్కర్ కావాలంటే కనుక లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇంకా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తున్నానండి. వెజిటేబుల్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఈ రెసిపీ నేను వ్లాగ్లో పోస్ట్ చేశాను అనమాట. అప్పుడు చాలామంది ఇంత పలచగా ఉంది, నీళ్ళ ఉంది అని చెప్పి అన్నారు. ఇదేంటంటే ఉడికిన తర్వాత చిక్కబడిపోతుంది, చాలామందికి ఆ విషయం తెలీదు. ఇప్పుడు దీంట్లో కొంచెంగా కొత్తిమీర కూడా వేసాను. వేసి బాగా కలుపుతున్నానండి. చివరిగా నేను ఆచివారి బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, పర్సనల్గా నాకు ఇష్టం అనమాట. ఇటువంటి గ్రేవీస్ చేసినప్పుడు కొంచెంగా వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అందుకని చెప్పి స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెంగా అయితే వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే కనుక వదిలేయండి, పర్వాలేదు.
అంతేనండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఇడ్లీ, దోశ, ఇడియప్పం, పుట్టు అన్నిటిలోకి ఒక మంచి సైడ్ డిష్ శరవణ భవన్ హోటల్ స్టైల్లో వెజ్ కుర్మా తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.